Hello everyone, finally organic pacchi pasupu తయారైపోయింది. దీనికోసం మనం 1 ఇయర్ నుంచి వెయిట్ చేసాం కదా. ఇలా కొమ్ముల్ని ఎండబెట్టిన తర్వాత మిక్సీలో మేము పొడి కొట్టుకున్నాము. బాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత జల్లెడ పడితే మనకి పసుపు అనేది తయారవుతుంది. ఇది మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఎన్ని రోజులైనా ఫ్రెష్గా ఉంటుంది. మీ రెఫరెన్స్ కోసం పాత వీడియోస్ కూడా దీని తర్వాత యాడ్ చేశాను, చూడండి. ఎలా మనం అరకు నుంచి పచ్చి పసుపు తెచ్చుకొని దాన్ని నాటిన తర్వాత 1 ఇయర్కి మనకి వేర్లకి చాలా కొమ్ములు వచ్చాయి. వాటిని ఎండబెట్టిన తర్వాత ఇలా గ్రైండ్ చేసుకున్నాము. Thanks for watching. Please subscribe to our channel.
Hi friends, ఈరోజు ఈ వీడియోలో మనం పచ్చి పసుపు హార్వెస్ట్ ఎలా వచ్చిందో చూద్దామా? ఇది మీకు గుర్తుందా? లాస్ట్ టైం మేము వీడియో చేశాము. లాస్ట్ ఇయర్ మేము అరకు నుంచి ఈ పచ్చి పసుపు అనేది తెచ్చుకున్నాము. ఇందులో కొన్నిటిని మేము మట్టిలో నాటాము. నార్మల్ పసుపు కంటే పచ్చి పసుపు ఆరోగ్యానికి చాలా మంచిది.
ముక్కలు ముక్కలు అయిపోతుంది ఇది పసుపు ముక్కలు.
ఇది చలువ చేస్తుంది కూడా. దీనివల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. డైలీ తీసుకోవడం వల్ల ఇమ్యూనిటీ బాగా పెరుగుతుంది.
పసుపు ముక్కలు
స్కిన్ కేర్కి కూడా చాలా బాగుంటుంది. ఫేస్కి అప్లై చేసుకుంటే స్కిన్ చాలా గ్లో అవుతుంది.
అయిపోయింది పసుపు, మళ్ళీ మొక్క వచ్చేసింది.
మనకి జనవరిలో హార్వెస్ట్ వస్తుంది. హార్వెస్ట్ వచ్చిన తర్వాత మనం ఇందులో కొన్ని మొక్కలని నాటితే జూన్ జూలై కల్లా మొక్కలు వస్తాయి. ఆ మొక్కలు వచ్చిన తర్వాత మళ్ళీ 6 మంత్స్కి మనకి ఇలా చాలా వరకు పచ్చి పసుపు హార్వెస్ట్ వస్తుంది. చూసారా ఇక్కడ ఎన్ని పచ్చి పసుపు మొక్కలు ఉన్నాయో? పచ్చి పసుపుని ఎలా ప్రిజర్వ్ చేసుకోవాలో మేము పార్ట్ 2 వీడియోలో చెప్తాము, ఫాలో అవ్వండి. Thanks for watching.
ఈ మొక్క పేరేంటో చెప్పగలరా? ఇది కస్తూరి పసుపు లేదంటే పచ్చి పసుపు మొక్క. ఇది మేము లాస్ట్ ఇయర్ అరకు వెళ్ళినప్పుడు తెచ్చుకున్నాము. ఈ పసుపు ఒంటికి చలవ చేస్తుంది. ఇది స్కిన్కి కానీ హెల్త్కి కానీ చాలా మంచిది. పచ్చి పసుపు కొమ్ములు ఇలా నాటితే మనకి జూన్ జూలై కల్లా ఇలా మొక్క అనేది వస్తుంది. ఇది మనకి జనవరిలో హార్వెస్ట్ ఇస్తుంది. ఇక్కడ పిక్ యాడ్ చేశాను కదా, చూడండి.